ఈ నవంబర్ 23న అక్కినేని నాగచైతన్య తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. చేకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈ బర్త్డేకి నాగచైతన్య వైఫ్ శోభిత ధూళిపాళ్ల షేర్ చేసిన పోస్ట్ అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. తమ రీసెంట్ వెకేషన్లోని ఒక అన్సీన్ బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ హ్యాపీ బర్త్డే లవర్ అంటూ పోస్ట్ చేసింది శోభిత. ఆ పోస్ట్ చూసిన వారు బ్యూటిఫుల్ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతూ నాగచైతన్యకి బర్త్డే గ్రీటింగ్స్ తెలియజేస్తున్నారు. అయితే నాగచైతన్య, శోభిత ధూళిపాల ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. 2 ఏళ్ల పాటు రిలేషన్లో ఉన్న ఈ జంట లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వివాహ బంధంతో ఒక్కటయ్యారు. అయితే సోషల్ మీడియాలో శోభిత ధూళిపాల ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తన project updates, vacation beautiful moments, ముఖ్యంగా నాగ చైతన్యతో కలిసి ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు శోభిత సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటారు. అయితే ఈ రోజు శోభిత తన సోషల్ మీడియా వేదికగా తన భర్త నాగ చైతన్యకి చెప్పిన బర్త్డే విషెస్ మాత్రం అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. ఆ ఫోటో నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. Thank you so much for watching.